ఇది సహజంగా పండింది పొలంలో, అంటే మందులు వేసింది కాదు.
అవును.
నన్నే నైవేద్యం పెట్టాను. మీరేం చేస్తూ ఉండేవారు?
నేను పురుగు మందుల వ్యాపారం చేసేవాడినండి.
అబ్బాయి ఎంత దారుణం కాదు. ఎలా చూడు, నేను ఇచ్చింది ఆర్గానిక్ ప్రసాదం.
నేను చేసింది కూడా బిజినెస్ సార్.
టాపిక్ చూడు ఎంత రే.
నేను చేసింది కూడా అదేనండి. పెస్టిసైడ్ చేస్తూ చేస్తూ నేను బీఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ చదివాను. మ్యాథమెటిక్స్ చదివాను. 77లో 76లో నేను గవర్నమెంట్ జాబ్ చేస్తుంటే అప్పుడు మరి తక్కువ జీతం ఉందని చెప్పి పెస్టిసైడ్స్ కంపెనీకి వెళ్ళాను. పెస్టిసైడ్స్ కంపెనీకి వెళ్ళిన తర్వాత అప్ టు 80 దాకా చేశాను.
ఇక ఇలా నుంచుంటే ఇద్దరం వస్తాం. తెలివితేటలా.
అయితే అక్కడ 82లోంచి నాకేదో వాళ్ళకి మాకు డిస్టర్బెన్స్ వచ్చింది. అప్పుడు నేను ఇది what is it ఎంతసేపు పురుగు మందు గురించి ఎందుకు మాట్లాడాలి, బయో ఫర్టిలైజర్ బయో కెమికల్స్ వస్తుంది బ్యాక్టీరియా. అప్పుడు 80లో 70 అప్పుడు ఇండో అమెరికన్ హైబ్రిడ్ సీడ్స్ అని మన టమాటోలో ఇంపోర్ట్ చేశారు.
77 80s.
దాన్ని మా డిస్ట్రిబ్యూటర్ మా కంపెనీ వాళ్ళు దాన్ని ప్రమోట్ చేయడానికి చిత్తూరు పంపించారు, చిత్తూరు డిస్ట్రిక్ట్. అక్కడికి వెళ్ళిన తర్వాత మైసూర్లో ఇండియన్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంది, ఇన్స్టిట్యూట్ ఉంది. వాళ్ళు ట్రైకాంటనాలోని బయోకెమికల్స్ బయో ఫర్టిలైజర్ చేస్తున్నారు.
మీరు ఎప్పుడు రిటైర్ అయ్యారు?
నేను రిటైర్ అవడం అంటే నాకు సొంత వ్యాపారం అండి నాది.
ఇప్పుడు మీ ఏజ్ ఎంత?
72 అండి. నాకు యాక్సిడెంట్ అయింది.
ఇప్పుడు అంటే మీరు మెట్లు ఎక్కలేరు. ఇప్పుడు
15 ఏళ్ళు అయిపోయింది.
అదే అంటే బయటకు వచ్చి ఇలా బండి నడపడం, మీ పని మీరు చేసుకోవడం.
ఏమైందంటే అంతే అంతే అంతవరకే పట్టుకొని నడవటం, పట్టుకొని ఎవరంటే పట్టుకొని వెళ్ళటం.
బండి ఇప్పుడు ఎలా పాస్ చేస్తారు ఇంటికి వెళ్ళాక?
నేను అలా పట్టుకుని ఎవరిని వచ్చి పట్టుకుంటారు. స్టాండ్ చేసి ఉంటుంటే వాకర్ తెచ్చి నాకు పెడితే
అమ్మో గ్రేట్.
నా బ్యాడ్ ఏంటంటే నా కొడుకు కూడా హ్యాండిక్యాప్, భయపడతాడు.
అయ్యో
నేను 77 నుంచి 82 దాకా మంచి బిజినెస్ లీడింగ్లో ఉన్నాను వ్యాపారంలో, అంటే జాబ్ చేస్తూ. ఈ ఎన్నాళ్ళు ఒకరి దగ్గర చేస్తాము, దాని దగ్గర మాకును వాళ్ళకి ఏదో తేడా వచ్చింది, ఇగో తేడా. దాని మీద నేను ఎందుకంటే మైసూర్ వెళ్ళిపోయి అక్కడ దాని మీద రైస్ రీసెర్చ్ చేసేసి అక్కడ వచ్చాను. నా అదృష్టం ఏంటంటే అదే టైంలో ఫిలిప్పీన్స్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని ఒకడు కరపత్రం వేశాడు మన ఇండియాలో ఒకటి కంట్రీ వాళ్ళు మన దేశం మొత్తం సర్టిఫికేట్ చేశారు.
ఏమిటి అందులో ఏముంది?
బయో పెస్టిసైడ్స్ వాడద్దు, బయో ఫెర్టిలైజర్స్లో అన్నారు.
80sలో.
77 80sలో
మరి 40 ఏళ్ళలో పెరిగిపోయింది పెస్టిసైడ్.
అవునండి, పెరిగిపోయింది. అప్పటి నుంచి వచ్చింది. అప్పుడు కాంపిటీషన్ పెరిగిపోయింది. Mafia, everything is mafia.
Sir మంత్రాల కార్డు అంటించండి.
ఇది ఏకాదశి పేపరు. మీరు స్నానం చేసి వచ్చారుగా, గొడవే ఉంది.
స్నానం చేశాను.
అంటే మాల ఇద్దామని.
నేను తలంటి స్నానం మాత్రం చేయలేదండి, నీళ్ళు చల్లుకున్నాను.
పర్లే పర్లే
ఎందుకంటే నా కంటి క్యాటరాక్ట్ ఆపరేషన్ అండి.
వద్దు, ఏం కాదు. మామూలు స్నానం చేస్తే జపమాల తెచ్చాను అంతని. ఇది గొర్రెలది, మీరు వీడియోలు చూస్తుంటారు కదా.
అవును.
నా నెంబర్ అడగాలని ఎందుకు అనిపించింది?
నాకు మీరు చూస్తున్నాను, జనరల్గా ఫాలో అవుతుంటాను. నాకు ఎథిక్స్ మీద ఎక్కువ ఇంపార్టెంట్. తర్వాత నేను ఈగోని ఎవడన్నా ఈగో చేస్తున్నా వాడిని పాజిటివ్గా తీసుకుంటాను, కానీ మరీ ఎక్కువ అయితే మాత్రం రియాక్ట్ అవుతాను. మాకు మాకు ఉమామహేశ్వర గారిని కమ్యూనిస్ట్ యాక్చువల్గా ఆయన వేములపల్లి శ్రీకృష్ణ గారి కజిన్ శ్యామేశ్వర
శ్రీకృష్ణ గారు అంటే ఎమ్మెల్యే చేశారు మంగళగిరి.
మాకు ఎమ్మెల్యే చేశారు గుంటూరులో మంగళగిరికి.
ఆయన సినిమా పాట రాశారుగా.
చెయ్యెత్తి జైకొట్టి తెలుగు రాసిన ఆయన ఫస్ట్ టైం.
అదే అదే, నేను చాలాసార్లు చెప్తాను ఆ పాట పాడుతుంటా.
ఆయన కజిన్ మా మాస్టర్ గారు. ఆయన తెలుగు యాక్చువల్ తెలుగు పండిట్ ఆయన. ఆయన ఎప్పుడు కూడా పాఠాలు చెప్పేవాడు కాదు మాకు. పుస్తకాలు పట్టుకొచ్చేసి హిందూ పురాణాలు, హిందువుల వల్ల దానిలో ఉన్న లోపాలేంటి, మనల్ని దాన్ని బ్రాహ్మిన్స్ ఎలా వాడుకున్నారు.
ఎవరైనా కాదు కాదు, ఈ కృష్ణ గారికి ఏమవుతుంది?
ఆయన కమ్మ కజిన్, మా ఫ్యామిలీ, మా టీచర్ గారు, తెలుగు టీచర్ గారు.
ఓకే, మీ టీచరా? అది కమ్యూనిస్టా? కమ్యూనిస్ట్ అంటే సమాజం వెలగొట్టడమే పని.
ఎడగొడుతున్నారు ఏమో తెలియదు మాకైతే. ఆయన పాజిటివ్ థింకింగ్ నేర్పాడు ఆయన.
మరి పాజిటివ్ థింకింగ్ అన్నప్పుడు ఒక వేలు పొట్టిగా ఉందని, ఒక వేలు పొడుగ్గా ఉందని, లేదా ఒక దోషం వలన ఓ వర్గాన్ని ఆరోపించడం అది చేయకూడదుగా.
మాకు అలా చెప్పేవాడు కాదండి ఆయన. ఇప్పుడు కూడాను మాకు ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్.
మీరు ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి అలా.
ఎదుటివాడికి ఎవడన్నా మనం అంటున్నా అంటే వాడు ఎందుకు అంటున్నాడు రా మనల్ని, వాడు ఎందుకు అంటున్నాడు మనల్ని, మీ ఇద్దరు గొడవ చచ్చా ఆవిడ గురించి మాట్లాడతాను.
అది పర్లేదు. రంగనాయకం భావజాలం, దొంగ భావజాలం. నేను ఇప్పుడు కమ్యూనిస్టు ప్రపంచాన్ని చెడే చేసే తప్ప ప్రశ్నించడం మంచిది.
ఇప్పుడు యాక్చువల్గా నేను 1972లోనే 1000 పడగల పుస్తకాన్ని మాకు రామానాయుడు గారు మేనమ్మ సంచురామ గారని ఫోన్లలో దప్పులపూడి ఆయన 1000 పడగల పుస్తకం చదివాను విశ్వనాథ సత్యనారాయణ 72లో 71లో.
1000 పడగలు బా, ఎప్పుడు 72? బాబా ఇంకా పుట్టలేదు సార్. సార్ స్టిక్కర్ ఇది డోర్కి సాఫ్ట్గా ఉన్నదాని మీద అంటించండి సార్.
అప్పట్లో
ఇది తిలకం ఖచ్చితంగా మీరు దీన్ని ఒక చిన్న గిన్నెలో వేసి బౌల్లో కొన్ని నీళ్ళు పోస్తే తడైపోతుంది.
నేను ఎక్కువ చేయలేకపోతే మా కోడలు తీసుకుంటుందండి.
ఎవరు బొట్టు పెట్టుకోండి, బొట్టు లేకుండా బయటికి రావద్దు ప్లీజ్ సార్. అలాగే మీకు ఎంతమంది సంతానం?
మా కొడుకు కూతురండి,
ఇద్దరు వివాహం అయిందా?
ఇద్దరికి వివాహం అయిందని. కొడుకు మాత్రం హ్యాండిక్యాప్డ్ అండి.
వారు ఏం చేస్తుంటారు?
నేను ఏం లేదు ప్రస్తుతం. అంతకుముందు కంప్యూటర్ చేస్తూ చేస్తూ డిగ్రీ బదులు కంప్యూటర్ చేశానండి. సార్ నేను వెల్ ఎస్టాబ్లిష్ ఉన్నాను, వాడికి మాకు ఇంపార్టెంట్ బాధ అనిపించరా. ఈ మధ్య ఏమైందంటే జగన్ గారు వచ్చిన తర్వాత ఈ సేవలో పనిచేస్తూ ఉండేవాడు. జగన్ గారు ఈ సేవ తీసుకోవాలి సార్.
లేదా ఇప్పుడు?
లేదు.
ఈ ఉద్యోగాలు తీసి పరిచారు.
మొత్తం వేపేసాడు కదా. సచివాలయం వచ్చింది కదా ప్రభుజీ.
అయితే
సచివాలయాలు ఏమి వచ్చింది కదా,
అయితే రేపు మొత్తం వేపేసాడు.
కాదు, అంటే ఎవరన్నా ఉద్యోగంలో ఉంటే ఎలా తీసేస్తారు నాకు అర్థం కాదు.
తీసేస్తారు, తీయచ్చు.
అంటే వాళ్ళు బతకాలిగా, ఎందుకు తీయచ్చు
వాడికి యాక్ట్ ఉందండి. ఆయన వాళ్ళ నాన్నగారు కూడాను, వాళ్ళ నాన్నగారు కూడాను
కాదండి. ఇప్పుడు ఎవరైనా ఉద్యోగం చేయాలంటే ఆడు తప్పు చేయడం కూడా జరగాలి, కానీ ఏకపక్షంగా ఎలా చేసి అది ఎవరిదైనా.
ఇది చంద్రబాబునే తప్పండి. ఇక్కడ వీళ్ళని జీవో ఇవ్వకుండా అది అపాయింట్ చేశాడు. జీవో వితౌట్ జీవో ఇచ్చాడు.
అయ్యయ్యో గాలిలోనా భగవంతుడా, కళ్ళజోడు తీయండి.
17 సంవత్సరాలు చేశాడండి మావాడు. 17 సంవత్సరాలు చేశాడండి.
అయ్యయ్యో భగవంతుడు, ఇప్పుడు ఏంటి మరి పాపం?
ఇప్పుడు ఏం లేదు, ఖాళీగా ఉంటున్నాడండి.
అయ్యయ్యో
నాకేమో యాక్సిడెంట్ అయిన తర్వాత నాకు బిజినెస్ కంప్లీట్ కొలాప్స్ అయిపోయింది. We are on roads
ఆథరైజ్డ్గా ఉద్యోగం ఇచ్చుంటే పీకడానికి లేదు.
లేదు. చంద్రబాబు నాయుడు చేసిన దొంగ తప్పులు చాలా ఉన్నాయండి.
అయ్యయ్యో పోన్లేండి పోన్లే.
అందుకనే ఆయన పోయాడు యాక్చువల్లీ.
అయ్యయ్యో అయ్యయ్యో సార్, మీరు ఈ ఒక్క ఇది మీ అబ్బాయికి వేసేయండి చేతికి.
ఆయన చేసిన
ఇది ఈ 2000 పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే, మళ్ళీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ.
అది మా నాన్నగారు చేస్తూ ఉండేవాడు అండి.
ఇది అంటే కలియుగంలో ఇది ఒక్కటే రక్షిస్తుందండి. అందుకని ఈ సమయం మనకు పెద్దగా లేదు, ఎప్పుడు శరీరం వదిలేస్తామో తెలియదు. కాబట్టి నేను ఇప్పుడే మౌనం వదిలేను. మరి ఇప్పటిదాకా ఏం చేశాను? భజన చేసుకున్నాను, ఆదిత్యహృదయం చదువుకున్నాను, కృష్ణాష్టమి చదువుకున్నాను, భగవద్గీత చదువుకున్నాను. మళ్ళీ ఇప్పుడు స్వామికి తెరతీసి అలంకారం చేసి నివేదన చేసి హారతి ఇచ్చి హోమం చేసి, అంటే ఇలా మన సమయం ప్రపంచం కోసం కాకుండా లోపల ఉన్నటువంటి పరమాత్మ కోసం మనం జీవించాలి. ఖచ్చితంగా చేయండి, ఖచ్చితంగా చేయండి.
మా అమ్మాయి అంత మా యాక్చువల్గా మా వాళ్ళంతా కృష్ణుడు అనుకోండి. దాన్ని లక్కీగా నా అదృష్టం కూడా మా ఆదివాసం, మీ ఆదివాసం దాని తగ్గట్టు. మా కులదైవం కృష్ణుడు కదా.
కృష్ణుడు కృష్ణుడు.
మా అమ్మాయి ఎప్పుడు వచ్చిన ప్రాబ్లం వచ్చినా కానీ గౌతమ్ కృష్ణుడు మా మనవరాలు, కృష్ణుడు బొమ్మ పక్కన పెట్టుకోమంటాడు.
మీ అల్లుడు గారు ఏం చేస్తారు?
అల్లుడు గారు ఆదిలాబాద్ అండి ఆయన.
అంత దూరమా?
అప్పుడు కంబైన్డ్ ఇది కదండి, స్టేట్ కదండి.
మరి అవును, అయినా కూడా గ్రేట్.
అప్పుడు గుంటూరు, వాళ్ళు గుంటూరు నుంచి వెళ్ళి మైగ్రేట్ అయ్యారు అక్కడ.
అవును, అది అది అది
గుంటూరు నుంచి వెళ్ళి అక్కడ మైగ్రేట్ అయ్యి అక్కడ ఉన్నారండి.
సార్
అప్పుడు మొత్తం రావచ్చు కదా అని ఉద్యోగంలో అమ్మాయి ఎంఎస్ చేసింది.
మీరు బాగా చదివించారు సార్.
చదివించామండి.
ఇది మన కాలభైరవ ప్రసాదం సార్. మేము ఇంకా హోమం చేసుకోవాలి. చాలా సంతోషం సార్, కలుద్దాం. Thank you sir. Hare
ఇప్పుడు మీ వాళ్ళు ఎవరైనా తెలిసిన అంటే మా వాడికి ఏమన్నా షెల్టర్ ఇస్తారు మాకు అనుకుంటారా?
ప్లీజ్ సార్.
మా ప్రాపర్టీ మొత్తం అమ్మేసి అప్పులు తెచ్చేసి మా ఉన్న డబ్బులు మా అల్లుడికి ఇచ్చారు. మా అల్లుడు ఏం చేశాడు, వ్యాపారాలు పెడతానంటే షేర్ బిజినెస్ చేశాడు.
అదేంటి? అయ్యయ్యో
ఆయన తెలియక ఆయన చేస్తాడు బిజినెస్ చేస్తూ మార్వాడి సహవాసం చేసి మన మోడీ గారు డిమాండ్ చేశారు కదా, వాడు మొత్తం పోయింది షేర్స్లో.
అయ్యయ్యో,
<laughs> Our roads. ఇప్పుడు ఏం లేదు, దేవుడి దయ వల్ల మేము ఒకరిని అడుక్కొని బతుకున్నాం అనుకోండి, ఉన్నంత సాటిస్ఫాక్షన్,
అమ్మయ్యా, సంతోషం సార్. ఇది మీ అబ్బాయి విషయం నేను ఒకరితో మాట్లాడతాను.
ఏమైనా సరే గుంటూరులో ఎక్కడైనా ఎందుకంటే వాడు ఇప్పుడు ఏమైంది, ఈ 6 years బట్టి 5 years బట్టి లోన్ ఇవ్వటం వల్ల సైకలాజికల్ డిప్రెషన్ అయిపోయాడు
అయ్యయ్యో, కాస్త చదవమని వినమని చెప్పండి సార్, కాస్త భగవద్గీత చదవమని.
వాడు. ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు, పెద్ద అమ్మాయి ఏమో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి వచ్చింది, చిన్నమ్మాయి.
అయ్యో,
మేము
లోన్లీగా ఎలా ఉంటారు సార్ నాకు అర్థం కాదు. ఇప్పుడు ఒక మనిషికి మాలాంటి వాళ్ళు టైంలోకి సత్తున్నాం మేము. మీరు నమ్ముతారా, పొద్దున్న లేవాలి, కానీ నేను 3 దాటికి పడుకున్నా, లేటుగా లేచి ఇంకా అన్నీ చేసుకున్నాను, మళ్ళీ ఇంకా అలా కంటిన్యూ బోల్. ఒక మనిషి ఖాళీగా ఉంటుంటే చాలా అసహ్యంగా ఉంటుంది.
ఇప్పుడు నేనున్నానండి,
చదువుకో, చదవచ్చు కాబట్టి జపం చేసుకో, నీ గురించి ప్రయత్నం చేయి, నువ్వు ఎదగడం కోసం ప్రయత్నం చేయి, నీ కుటుంబం కోసం ప్రయత్నం చేయి. అసలు భయం లేకుండా ఎలా జీవిస్తారు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. లోన్లీగా ఉంటుంటే ఖాళీగా బేవస్గా అలా థింక్ చేస్తారా?
అలా కాదండి, వాడు చేయగలిగింది హ్యాండిక్యాప్డ్ అండి.
ఏదో ఒకటి చెయ్యి. ఎంతమంది చేయట్లే, ఎంతమందికి కూలి పని చేసేవాళ్ళు ఉన్నారు తెలుసా, హ్యాండిక్యాప్డ్ అయింది.
రైట్,
కాబట్టి మేధస్తో పని చేయి, మేధస్తో పని చేయి.
మెదడు కొంచెం ఇదిలేండి, సరే
మీరు ఎడ్యుకేట్ చేయండి. మీరు మీ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, భయం లేదు.
మేము చూస్తున్నాండి, నేనున్నాను కాబట్టి వాడు ప్రాబ్లం లేదండి, దానికి ఏం లేదు.
ఆ తర్వాత అందుకని మెంటల్లీ స్ట్రాంగ్ ఉండాలి, ఫిజికల్లీ వీక్గా ఉన్నా పర్వాలేదు.
No problem, mental is very strong.
Please sir, please sir, please sir. Hare Krishna sir. దానన్న.